కాలిపోయింది. ఇటు చూడు, డాడీని చూడు.
బాయ్.
హాయ్, కిస్ పెట్టు బాబాయ్కి.
చూపించు అందరికి.
దండం పెట్టు జున్ను.
అందులో తాళాలు వేసాడు, బండి తాళాలు.
వావ్. ఇది నీది, ఇది నాది.
సరే, ఉప్పే లేదా? ఈవినింగ్ వ్లాగ్. మా జున్నుగాడేమో బొమ్మలు చూసుకుంటున్నాడు, వాళ్ళ నాన్న ఎత్తుక్కుంటున్నాడు వాళ్ళ డాడీని. Daddy daddy. అత్తమ్మేమో ఇంక ఈవినింగ్ కూడా పూజ చేశారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, ఇంకా నాకు పాస్తా తినాలనిపిస్తుంది అంటే చెప్ నిన్న వ్లాగ్లో చూసే ఉంటారుగా, డిమార్ట్లో తెచ్చుకున్నామని. ఇంక ఈరోజు చేసేయమన్నాను. రెండు చేసేస్తావా?
నీది, ఇది నీది, ఇది నాది.
సరే, అయినా రెండు టేస్ట్ చేస్తా నేను.
వంకాయ గాడు ఏం చేశాడంటే, అమ్మ మనోరమ్మ
చూడండి, అత్తమ్మ సగం బాటిల్ మూత ఇలా తీసి అక్కడ పెట్టేశారు, అందులో తాళాలు వేసాడు, బండి తాళాలు.
జున్ను చూడు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అను.
జై శ్రీరామ్.
అది ఓపెన్ చేసేసి ఇందులో వేసాడు. అల్లరి బాబు. ఫస్ట్ నాకైతే చేసేస్తా అన్నారు. ఇది వచ్చేసి టేస్టీ మసాలా, ఆయనకేమో క్రీమ్ చీజ్ తెచ్చుకున్నారు. ఇక్కడ instant just in three minutes అని ఉంది. ఎంత టైం అవుతుందో చూద్దాం. ఆయన చూడండి హైలో పెట్టేసి వదిలేశారు, దానికి అంత అది వచ్చిందా?
ఇది మసాలా,
ఇక్కడ వచ్చేసి పాస్తా ఇన్నే ఉన్నాయి. చూడ్డానికేమో అంత పెద్ద ప్యాకెట్ ఉంది కానీ అందులో బుడ్డగా ఉన్నాయి. చూద్దాం చేస్తే ఎంత వస్తుందో. ఏ ఆర్యన్స్, ఇక్కడ ఇటు చూడండి, గ్లాసులు గిన్నెలు అన్నీ తెచ్చేసుకుని వాటితో ఆటలాడుతున్నాడు. జున్ను హలో అందరికీ.
As it is Maggi masala బఠానీలు ఇచ్చాడు కానీ
సేమ్ మ్యాగీ మసాలా పొడిలానే ఉందంట. చూద్దాం ఎలా వస్తుందో. జున్నుగడు ఇసుకిస్తున్నాడని వాడు నా రూమ్లోకి తోస్తాను. ఇవి ఎక్కువ లేవు కాబట్టి కొంచెమే వాటర్ పోసుకున్నారు. ఇది బాగా వేడయ్యాక వేయాలనుకుంటా. మా ఆయన ఇలాంటి ఇన్స్టెంట్ అయితే బాగా చేస్తారు.
పాస్తాలో నుంచి నూడిల్స్ వచ్చింది.
బై మిస్టేక్ వేసేసారు అనుకుంటా.
అమ్మో ఎంత గట్టిగా ఉందో, విడిగా అయితే తినద్దు అసలు, కష్టం.
ఇలా ఇన్స్టెంట్ది ఫస్ట్ టైం కదా, సో అక్కడ ఇన్స్ట్రక్షన్స్ బట్టే చేసేస్తున్నారు. ఈ పాస్తాను పౌడరు
కొంచెం అలవాటు అయింది అనుకో, ఇక మన స్టైల్లో మ్యాగీ చేసుకుని నా స్టైల్లో నేను చేసేస్తాను.
ఒకేసారి వేసేస్తా అన్నారు. చూద్దాం, వాటర్ మరుగుతున్నాయి, వేసే ఇచ్చు చిన్ను.
రెండు ఒకేసారి వేయాలని చెప్పి చూపించాడు, అందుకే రెండు ఒకేసారి వేసేస్తున్నా. Okay, come closer.
ఏంటది అలా ఉంది, రియాక్షన్ లేదు. ఇప్పుడు ఈ పాస్తా ఏమవుతుందో. హైలో ఉంచాలేమో ఉడకాలంటే.
హైలోనే ఉంది.
అంతేనా, సరిపోతుందా మరి?
కాసేపు కలుపుకుంటూ ఉంటే అదే సెట్ అయిపోయింది.
ఓకే, వేసినప్పుడు ఏం రియాక్షన్ లేదు కానీ ఇప్పుడు మాత్రం పొంగుతుంది కాఫీ పొడిలాగా. చూద్దాం. వావ్, వాసన మాత్రం బాగుంది. సిమ్లో తగ్గిస్తే ఇంక ఇలా ఉంది. ఇంక ఉడికేపాటికి కొంచెం ఇది సూప్ లాగా ఉంది చిన్ను, వెరైటీగా సూపీ పాస్తా అంతే.
సూపీ పాస్తా. ఫస్ట్ అటెంప్ట్ కదా, అందుకని ముందుగానే తను చేసాను. తర్వాత తిరిగి నాకు తెలిసింది కాబట్టి ఎంత వాటర్ పోసుకోవాలో అప్పుడు చేసుకోవచ్చు.
చూడండి అసలు ఈ అరాచకం. ఫస్ట్ నాకు చేస్తాడంట, దాన్ని బట్టి కొలిచి వేసుకోవచ్చులే వాటర్ అని. అయితే నీ దాంట్లో కూడా సగం తినేస్తా నేనే.
సరే తిన్నాను. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ముక్క తిన్నాము, అసలు ఉప్పే లేదు. సరే సూప్ చూద్దాము, సూప్లో అన్న ఉందేమో అని చూస్తున్నాడు. ఉప్పే లేదా?
మరి ఘోరంగా ఉందిగా,
అయితే మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి.
మనం యాడ్ చేసుకోవాలి.
మీరు కూడా తీసుకుంటే గనక డిమార్ట్లో కానీ ఎక్కడైనా సూపర్ మార్కెట్లో చూసి టేస్ట్ అది చూసి అడ్జస్ట్ చేసుకోండి. మా ఆయన అయితే కొంచెం ఉప్పు వేస్తున్నారు ఇప్పుడు, అస్సలు సరిపోలేదు.
నేను వద్దా? నేను రావద్దు, నేను రావద్దు.
Adding extra spices.
ఇది మా ఇంటి సీక్రెట్ మసాలా,
ఏంటిది అది?
ఆచి మసాలా.
వావ్, సూపర్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. Wow, super, made by Balu Chander. కష్టపడి చెమట వచ్చారు.
ఏయ్
ఒకటే అయ్యింది, ఇంకా ఇంకో ప్యాకెట్ ఉంది ఇక్కడ, ఇది కూడా చేసి చూడాలి ఇంకా ఎలా ఉందో.
దా మధ్యలో బాబాయ్ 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 అంటుంది మా బుడ్డి.
కాలుతుందిరా, ఆగరు.
హాయ్ చెప్పు బుడ్డి.
హాయ్ చెప్పు.
హాయ్ కిస్ పెట్టు బాబాయ్కి.
గోరింట చూపించు అందరికి,
కూ
గోరింటాకు చూపి.
అందరు గోరింట చూపించు.
వావ్ వావ్ సూపర్గా అసలు బుడ్డి.
భలే పండింది,
బుడ్డి గుడ్ గర్ల్ కదా. అది పెట్టలేదే సెంటిమెంట్, ఇది పెట్టావు, అది పెట్టు
బాగుంది. బఠానీలు మాత్రం బాగున్నాయి.
బాగున్నాయా జున్ను? సూపర్.
సెంటిమెంట్ పెట్టు.
సూపర్. వాడు తినపోయిన సూపర్ అని చెప్తాడు.
మనకు రూల్స్ కావాలి.
టేస్టింగ్ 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 ఎందుకు తినేసి అలాగే
ఏం వినబడతలే, కట్ అయిపోతుంది.
కాలిద్ది.
సరే పొద్దున్న సరే బాయ్ బుడమ్మా.
బాగుందా? ఇంకా వాళ్ళకి అయిపోయింది, ఇంకా పట్టించుకోరు మనల్ని. ఇంకా ఇది మనమే కడుక్కొని మన పాస్తా మనం చేసుకోవాలి, ఇంకా పట్టించుకోరు మనల్ని. వాళ్ళది అయిపోయిందిగా. కవర్ మీద త్రీ మినిట్స్ అని చెప్పి చూపించింది, కానీ ఇప్పటికి టెన్ మినిట్స్ అయినా కానీ ఇంకా బాయిల్ అవుతూనే ఉంది. అందుకని తొందరగా నమ్మ నమ్మకూడదు మ్యాగీ అయినా కానీ వీటినైనా కానీ త్వరగా నమ్మకూడదు. సో బాయిల్ అయిపోయింది. దీనికి వచ్చేసి ఇలా ఇచ్చారు, దాంట్లో కార్న్ అవి కూడా ఉన్నాయి. ఇంక ఇది వేసేయడమే, మిక్స్ చేయడమే. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. నాకు ఇచ్చేసింది ఇది
నేను సగం తిని ఇచ్చేసాను, ఎందుకంటే అది కూడా తినాలి కదా అందుకని. వావ్, ఇవి బఠానీలు వెరైటీగా వచ్చేది ఏంటి? స్వీట్ కోనా?
స్వీట్ కార్న్ ఇది. నాకు తెలిసినంత వరకు చాలా బెస్ట్, చాలా బాగుంది. ఎంత ట్వంటీ వన్ రూపీసే అంత పడింది. ఎక్సలెంట్ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నాకు చాలా కోరిక ఇట్లా క్రీమీ పాస్తా తినాలని చెప్పేసి. దానికి మసాలా పాస్తా అడిగింది, కానీ నాకు క్రీమీ పాస్తా అంటే ఇష్టం. సో అది ఎలా ఉంది టేస్ట్ తర్వాత
ఇది టేస్టీ మసాలాలో మాత్రం కొంచెం సాల్ట్ అవి అన్ని త తక్కువ అయ్యాయి, అవి మాత్రం యాడ్ చేసుకున్నాం మేము మళ్ళీ.
చెప్పా.
అది ఎలా ఉంది? అది కరెక్ట్ సరిపోయిందా?
స్మెల్ బాగుంది, చాలా బాగుంది.
టేస్ట్ చేయలేదు ఇంకా.
కానీ ఫస్ట్ బాయిల్ చేసిన తర్వాత అది కూడా అప్పుడు మసాలా వేసా, అది బాయిల్ అయిన తర్వాత.
ఓకే,
ఇప్పుడు ఇది కూడా బాగుంది, చాలా నీట్గా బాయిల్ అయింది.
చక్కగా ఉడికింది.
కాలిపోయింది, కాలిపోయింది, వేస్ట్ చేసింది.
ఇది ఇది టేస్ట్ చేస్తా.
షిట్. బాగుందా?
బాగుంది చిన్ను,
అయితే నేనే తినేస్తా మొత్తం.
చూద్దాం.
ఇది వచ్చేసి cheesy pasta, cheese cheese
నేను చల్లగా ఉన్నది
ఇందులో
pasta, ఇది మసాలా పాస్తా.
మసాలా పాస్తాలో బఠానీ వేసారు, చీజీ పాస్తాలేమో స్వీట్ కార్న్ వేసారు.
దీంట్లో వచ్చేసి టేస్ట్ చూస్తావా ఇప్పుడు? చూడు, తిను.
చూస్తా, ఆల్రెడీ చూస్తాగా. కాలుతుంది రోయ్, ఇందాక కూడా అలాగే పడేసాను కింద.
రెండు రెండు వేస్ట్ చేస్తుంది.
సూపర్. నేను ఆ టేస్టీ మసాలా తిందామని తీసుకున్నా, కాకపోతే నాకు ఇదే నచ్చింది. కష్టపడ్డాడు కదా ఇంకా.
కష్టానికి ఫలితం. టేస్ట్ బాగుంటే చాలు, ఇంకేం అవసరం లే.
బాగుంది అది.
ఇది బాగుంది,
సో నైస్.
అదే బాగుంది.
నీకేం నచ్చింది?
నాకు ఇది నచ్చింది, అది నచ్చింది.
ఓకే,
బఠానీ బాగుందన్నావు కదా.
ఇదో టేస్ట్ అదో టేస్ట్.
ఇది క్రీమ్ అమ్మ, అది మసాలా. ఇప్పుడు క్రీమ్ టేస్ట్ చేస్తున్నా.
మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
అది బాగుంది. ఇది పిల్లలు బాగుంటుంది. ఇది
ఇదైతే పిల్లలు బాగా బాగుంటుంది, స్పైసీగా ఉండదు, అది స్పైసీగా ఉంది.
పిల్లలు బాగుంటుంది. క్రీమ్ క్రీమ్ బాగుంటుంది.
పిల్లలకైతే ఈ క్రీమీ పాస్తా బాగుంటుంది, స్పైసీగా ఉండదు కాబట్టి. మనకు కొంచెం స్పైసీ మసాలాలు కావాలి కాబట్టి ఇదైతే బాగుంటుంది.
నెక్స్ట్ డే ఒక షార్ట్ వీడియో కోసం మా జున్నుగాడిని అయ్యప్ప స్వామి లాగా రెడీ చేసాము. మా దగ్గర బ్లాక్ ధోతి లేదు, ఇంకా అందుకే ఇంకా వైట్ ధోతితో రెడీ చేసాము.
జున్నదా?
పద పద.
ఆగే,
అలమార ఏం పర్వాలేదు.
నువ్వే చేతులు పెట్టి తుడిపేసి దండం పెట్టు జున్ను.
అరా మాత్రం.
మొత్తం కొన్ని క్లిప్స్ అయితే తీసాము. ఇంకా తర్వాత మా జున్నుగారితో దండం పెట్టే సీన్ అనమాట. దానికి ఎంత చేశాడో మా ఆయన, ఎంత కష్టపడ్డారో. అసలు దండం పెట్టమంటే ఎటెటో చూస్తున్నాడు. ఎలాగోలా ఇంకా లాస్ట్కి ఒక పావు గంటకి చిన్నగా పెట్టాడు.
జున్ను బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు అందరికి. బాయ్.
ఇటు చూడు, డాడీని చూడు, బాయ్ చెప్పు. ఫోటో
బాయ్.
క్లిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆడితే అయితే క్లిప్ తీసేసుకున్నాం. రేపు మిగతాదంతా పార్ట్ కంప్లీట్ చేసుకుని ఇంకా వీడియో వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి బాగా అప్లోడ్ చేసేయడమే.
Thank you all for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel.